సిఐటియు ఆధ్వర్యంలో విశాఖపట్నం పోర్టు JP ఆఫ్ సోర్సింగ్ కాంట్రాక్టుల ఉద్యోగులకు కనీస వేతనాలు ఇవ్వాలని, ఇప్పుడు పనిచేస్తున్న 12 గంటల నుంచి 8 గంటల పని ఉండాలని, ఇప్పటికే గత 3 నెలల నుండి కాంట్రాక్టర్ కి సెక్రటరీ గారికి, చైర్మన్ గారికి, అధికారులకి తెలియజేసిన ఫలితం లేని కారణంగా ఈ రోజు నుంచి నిరవధిక సమ్మె చేయడం జరుగుతుందని, దానిలో భాగంగా పోర్టు చైర్మన్ ఆఫీస్ వద్ద ధర్నా జరిగింది. ఈ ధర్నాలో యూనియన్ అధ్యక్షులు బి జగన్ మాట్లాడుతూ, గత 8 నెలల మెరైన్ డిపార్ట్మెంట్లో JP ఆఫ్ సోర్స్ కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. వారికి కనీస వేతనాలు జీవో ప్రకారం 23,000 రూపాయలు ఇవ్వాలి. కానీ 13,695 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. మిగిలిన సుమారు 10,000 రూపాయలు అక్రమంగా కాంట్రాక్టర్ కార్మికులకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. అలాగే 12 గంటలు పని చేపించుకుని ఓటీ కూడా ఇవ్వట్లేదు. వీక్లీ ఆఫ్, పండుగ, జాతీయ సెలవులు ఇవ్వట్లేదు. ఈ రకంగా చట్టాల్ని అమలు చేయాలని, కాంట్రాక్టర్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
గవర్నమెంట్ జీవో రేట్ ప్రకారం శాలరీ చెల్లించాలి. గవర్నమెంట్ జీవో రేట్ ప్రకారం శాలరీ చెల్లించాలి. వీక్లీ ఆఫ్లు ఇవ్వాలి. వీక్లీ ఆఫ్లు ఇవ్వాలి. వీక్లీ ఆఫ్లు ఇవ్వాలి. 8 అవర్స్ డ్యూటీ ఉంటే 12 అవర్స్ డ్యూటీ చేయించుకున్న తర్వాత ఓటీ చెల్లించాలి. ఓటీ చెల్లించాలి. కనీస వేతనాలు చెల్లించాలి. కనీస వేతనాలు చెల్లించాలి. కనీస వేతనాలు చెల్లించాలి. కనీస వేతనాలు చెల్లించాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. గవర్నమెంట్ జీవో రేటు ప్రకారం 864 రూపాయలు ఉంటే 500 రూపాయలు చెల్లించాలి. దుర్మార్గం. గవర్నమెంట్ జీవో రేటు ప్రకారం 864 రూపాయలు ఉంటే 500 రూపాయలు ఇవ్వడం దుర్మార్గం. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు.